Hi, welcome to Aarush eduzone. So మరి ఏపీలో గ్రూప్ 2 నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది, వచ్చి తీరుతుంది. అది రీనోటిఫికేషనా లేదా కొత్త నోటిఫికేషనా అనేటువంటిది మనకి ప్రస్తుతం అయితే తెలియదు. బట్ what ever maybe మనకి జాబ్ క్యాలెండర్లో గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇవ్వకుండా ఇచ్చేంత ధైర్యం మనకి పాలకులు చేయరు. చేస్తే ఎలా ఉంటుందో ఆల్రెడీ మనం తెలుసు. కాబట్టి ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్లో మనం గ్రూప్ 2 సంబంధించి సిరీస్ అయితే స్టార్ట్ చేసాం. అలా అర్హతలు ఏముంటాయి, తర్వాత బుక్స్ ఏం చదవాలి, ఇట్లా వరుసగా గ్రూప్ 2 మీద అవగాహన క్లాసెస్ అయితే మనం చేస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు గ్రూప్ 2లోనే అత్యంత క్రేజీ జాబ్, అంటే గ్రూప్ 2కు ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ అంతా కూడా చాలా ఇష్టపడి ఖచ్చితంగా ఈ జాబ్ కొట్టాలి అనేటువంటి జాబ్స్లో ముఖ్యమైనటువంటి నెంబర్ 1 జాబ్ ఏదైనా ఉంటే అది డిప్యూటీ తహసీల్దార్. మరి ఈ డిప్యూటీ తహసీల్దార్ అవ్వాలని చాలామందికి కోరిక అయితే ఉంటుంది. మరి ఈ డిప్యూటీ తహసీల్దార్ అవ్వాలనేటువంటి ముఖ్యంగా ఆడవారికి ఈ డిప్యూటీ తహసీల్దార్ ఉద్యోగం సాధించాలని చాలా కలలు కంటూ ఉంటారు. మరి ఈ డిప్యూటీ తహసీల్దార్ ఉద్యోగం సాధించాలి అన్నప్పుడు అర్హతలు ఏముంటాయి, ఎగ్జామ్ ఎలా రాయాలి, అదేవిధంగా జాబ్ వస్తే మీకు కెరియర్ గ్రోత్ ఎంతవరకు వెళ్తుంది, మీ సక్సెస్ అనేటువంటిది మీ కెరియర్ ఎంతవరకు, ప్రమోషన్స్ అనేటువంటి వస్తాయి, సాలరీస్ ఎంతవరకు వస్తాయి, మీరు చేసేటువంటి డ్యూటీస్ ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి జాబ్స్, ఎలాంటి విధులు మీరు నిర్వహించాల్సి ఉంటుంది, ఎందుకని ఈ ఉద్యోగానికి ఎంత క్రేజ్ ఉంటుంది అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మీరు గ్రూప్ 2 ఆస్పిరెంట్ అయ్యి ఉండి ముఖ్యంగా డిప్యూటీ తహసీల్దార్ సాధించాలనేటువంటి ఒక కోరిక మీరు ఉన్నవాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మనం Aarush eduzone long term integrated mentorship batch, మరి కొత్త బ్యాచ్ అతి త్వరలో స్టార్ట్ చేస్తాం. ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదా ఇక్కడ కనపడే నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్కి హాయ్ అని ఒక మెసేజ్ చేయండి. ఆసక్తి లేకపోతే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు, దయచేసి మెసేజ్ చేయవద్దు. ఈ ఒక వాట్సాప్ మన ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ బ్యాచ్ ప్రత్యేకత ఏంటంటే రాబోయేటువంటి అన్ని జాబ్ క్యాలెండర్ ఉద్యోగాలకు ఇంటిగ్రేటెడ్ కోచింగ్ అనేటువంటిది, కస్టమైజ్డ్ కోచింగ్ అనేటువంటిది, వ్యక్తిగత కోచింగ్ అనేటువంటిది మీకు మేము ఇవ్వడం జరుగుతుంది. ఒక వ్యక్తి జాయిన్ అయితే అతని వివరాలు తెలుసుకుని అతనికి అనుగుణంగా ఎన్ని గంటలు చదువుతాడో తెలుసుకుని ప్రత్యేకంగా షెడ్యూల్ డిజైన్ చేసి as per the schedule material క్లాసులు లెజెండరీ ఫ్యాకల్టీస్తో తెలుగు ఇంగ్లీష్ మీడియం క్లాసులు, Telugu English medium materials A to Z ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేసుకుంటూ, రివిజన్ టెస్టులు కండక్ట్ చేసుకుంటూ, గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేసుకుంటూ మిమ్మల్ని 100% గవర్నమెంట్ ఉద్యోగిగా మార్చే విధంగా అద్భుతంగా డిజైన్ చేసినటువంటి ప్రోగ్రామ్ ఈ Aarush eduzone long term integrated batch. Offline తరహా ఆన్లైన్ కోచింగ్ అనమాట. ఇంటి దగ్గర కూర్చొని మీరు ప్రతిరోజు లైవ్లు అటెండ్ అయ్యి డౌట్స్ క్లియర్ చేసుకుని, రోజు టెస్టులు రాసుకుని, మెటీరియల్స్ చదువుకొని ఇలా మీరు 100% జాబ్ కొట్టే విధంగా అద్భుతంగా డిజైన్ చేసినటువంటి ప్రోగ్రామ్. మరి కొత్త బ్యాచ్ త్వరలో స్టార్ట్ అవుతుంది. బ్యాచ్కి 50 మంది మాత్రమే. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఒకవేళ తెలియకపోతే పైన ఉన్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్కి హాయ్ అని ఒక మెసేజ్ చేయండి, మేము వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తాం. సో మరి ఇక్కడ చూసినట్లయితే అసలు డిప్యూటీ తహసీల్దార్ అవ్వాలి అన్నప్పుడు గ్రూప్ 2 సర్వీస్ డిప్యూటీ తహసీల్దార్ అనేది Appsc లేదా Tspsc group 2 సర్వీస్లో భాగంగా ఉంటుంది. సో మరి అర్హతలు ఏంటి అంటే ఏదైనా ఒక సాధారణ డిగ్రీ, మీరు ఏ డిగ్రీ అయినా పర్వాలేదు, అది డిస్టెన్స్లో అయినా పర్వాలేదు, ఎలా అయినా సరే ఒక డిగ్రీ మీరు కంప్లీట్ చేసుకుంటే మీరు దీనికి అర్హులు అవుతారు. మరి వయో పరిమితి చూసుకుంటే ఓసీ అభ్యర్థులు 42 సంవత్సరాలు. మరి నోటిఫికేషన్ వచ్చాక దీనికి ఇంకో 2 సంవత్సరాలు లాస్ట్ టైం పెంచారు, ఇప్పుడు కూడా పెంచుతారో లేదో తెలియదు. దీనికి ఒక 5 years SC, ST, BC, EWS వీళ్ళకి మరొక 5 years అనేటువంటిది వయోపరిమితి ఉంటుందన్నమాట, సడలింపు ఉంటుంది. మరి ఎంపిక విధానం అంటే ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది. ప్రిలిమినరీ ఎగ్జామ్ 150 మార్కులకి మనకి society, current affairs, polity, society, current affairs, history, అదేవిధంగా ఏదైతే రీజనింగ్ అండ్ అర్థమెటిక్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో geography, 5 topic, 5 subjects, 5 30sతో preliminary conduct చేసి ఇది క్వాలిఫై అయిన తర్వాత మెయిన్స్ ఎగ్జామ్కి తీసుకెళ్తారు. మెయిన్స్ పేపర్ 1 వచ్చి Indian polity and AP history ఒక పేపర్గా, ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ మరొక పేపర్గా, 2 పేపర్స్ 150 150 300 మార్కులకి కండక్ట్ చేస్తారు. సో ఇది కూడా క్వాలిఫై అయిన తర్వాత మీకు జాబ్ అనేటువంటిది వస్తుంది. అక్కడ మీకు అనేక జాబ్స్ ఉంటాయి గ్రూప్ 2 కేటగిరీస్లో. మీరు ఇచ్చేటువంటి ప్రయారిటీని బట్టి, మీ క్యాస్ట్ రిజర్వేషన్ బట్టి, మీకు వచ్చినటువంటి మార్కులను బట్టి మీరు డిప్యూటీ తహసీల్దార్ మీకు వస్తుందా లేదా అనేది డిసైడ్ అవుతుంది. అంతే తప్ప నాకు డిప్యూటీ తహసీల్దార్కే ప్రిపేర్ అవుతాను, ఎక్సైజ్ ఎస్ఐకే ప్రిపేర్ అవుతాను ఇలా అనుకోవడం కుదరదు. ఎందుకంటే మీ మార్కులు, మీ రిజర్వేషను అనేటువంటిది అక్కడ మీకు జాబ్ వస్తుందా లేదా అనేటువంటిది డిసైడ్ చేస్తుంది అనమాట. సో మరి డిప్యూటీ తహసీల్దార్ కనుక మీకు వచ్చినట్లయితే మీకు డిప్యూటీ తహసీల్దార్ కలెక్టర్ కంట్రోల్లో అనేటువంటిది మీరు ఉంటారనమాట. ఒక మండలానికి డిప్యూటీ తహసీల్దార్గా మీరు సెలెక్ట్ అయితే ఒక కలెక్టర్ కంట్రోల్లో మీరు ఉంటారు. డిప్యూటీ తహసీల్దార్ని 3 రకాలుగా డివైడ్ చేస్తారు. ఏంటి 3 రకాలు డివైడ్ చేయాలి అంటే, deputy tahsildar in civil supply అని ఒక రకమైన డిప్యూటీ తహసీల్దార్లు ఉంటారు. వీళ్ళు మొత్తం వీళ్ళ డ్యూటీ అంతా కూడా, అంటే డిప్యూటీ తహసీల్దార్ అవడానికి డిప్యూటీ తహసీల్దార్ అయినా మండలానికి కాకుండా ఒక నియోజకవర్గానికి మొత్తానికి కూడా అపాయింట్ చేస్తారు సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్ని. వీళ్ళు మొత్తం ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి రేషన్ షాపులన్నిటి మీద కూడా వీళ్ళు కంట్రోల్ అనేటువంటిది, స్క్రూటినైజ్ అనేటువంటిది చేసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళు తక్కువ మంది ఉంటారు. ఇక మరొక రకమైనటువంటి డిప్యూటీ తహసీల్దార్లు ఏంటంటే deputy tahsildar in election duty. వీళ్ళు ఎలక్షన్ డ్యూటీస్ అంటే 5 ఏళ్ళకి ఒకసారి వచ్చే ఎలక్షన్స్కి వీళ్ళు ఉంటారంటే అలా కాదు, మొత్తం లోకల్ ఎలక్షన్స్కి తర్వాత లిస్టులు తయారు చేయడం కానీ ఇలా మొత్తం కూడా ఈ డ్యూటీస్ వీళ్ళకి ఉంటాయి. వీళ్ళని కూడా చాలా లిమిటెడ్ మెంబర్సే ఉంటారు. బట్ మనందరం ఎదురు చూస్తూ మనకి ఇష్టమైనటువంటి తహసీల్దార్ ఎవరంటే deputy tahsildar in mandal level. ఒక మండలంలో ఉన్నటువంటి డిప్యూటీ తహసీల్దార్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వీళ్ళే మనకు కావాల్సింది కూడా. పై చెప్పిన రెండు కూడా రావచ్చు రాకపోవచ్చు అలాంటి, బట్ 90% డిప్యూటీ తహసీల్దార్ వస్తే ఇలాంటి ఉద్యోగం వస్తుంది, మండల లెవెల్లో వస్తుంది. మరి డిప్యూటీ తహసీల్దార్ ఉద్యోగం కనుక మీకు వచ్చినట్లయితే మీకు ఏ డ్యూటీస్ ఉంటాయి అని చూసుకుంటే ఫస్ట్ జనరల్ కంట్రోల్ మరియు సూపర్వైజింగ్. జనరల్ కంట్రోల్ అంటే ఒక మండల రెవెన్యూ ఆఫీస్లో మీరు మీ పైన తహసీల్దార్ ఉన్నప్పటికీ కూడా రెవెన్యూ ఆఫీస్లో ఆ స్టాఫ్కి సంబంధించి కానీ, వాళ్ళ అటెండెన్స్కి సంబంధించి కానీ, వాళ్ళ వర్క్స్కి అలొకేట్ చేయడం కానీ, వాళ్ళ వర్క్ సరిగా చేస్తున్నారా లేదా చెక్ చేసుకోవడం కానీ, వాళ్ళ డైరీస్ని మీరు మెయింటైన్ చేయడం కానీ, వాళ్ళ డైరీస్ని చెక్ చేయడం కానీ, వాళ్ళకి లీవ్స్ అలొకేట్ చేయడం కానీ, ఇట్లా కంప్లీట్గా ఒక జనరల్ కంట్రోల్ అనేటువంటిది ఒక రెవెన్యూ ఆఫీస్లో మీకు చేతిలో ఉంటుంది.
అదే ఈ డిప్యూటీ తహసీల్దార్ ఉద్యోగం ఎవరు సెలెక్ట్ చేసుకుంటారంటే ఛాలెంజింగ్ కెరియర్ ఇంట్రెస్ట్ ఉండి 10 మందితో సెల్యూట్ కొట్టించుకోవాలి, జీప్లో వెళ్ళాలి, వెనకాల బంట్రోత్ రావాలి, ఇలా ఎవరైతే ఒక హై రేంజ్లో ఊహించుకుంటారో వాళ్ళకి ఈ జాబ్ అంటే ఇష్టం. లేదు ఒక ఆఫీస్లో కూర్చొని గ్రూప్ 2 వీళ్ళతోటి ఈక్వల్ శాలరీ వచ్చి ఒక రూమ్, ఒక ఏసీ రూమ్లో కూర్చొని చక్కగా కంప్యూటర్ మీద కూర్చొని తర్వాత ఇంటికి వెళ్ళిపోవాలి సాయంత్రం 5ంటికి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రూప్ 2లో మరో కేటగిరీలు సెలెక్ట్ చేసుకుంటారు. ఎవరిష్టం వాళ్ళదనమాట. కానీ ఇక్కడ ఛాలెంజింగ్ కెరియర్ తీసుకోవాలనుకున్న వాళ్ళు, హోదా కావాలనుకున్న వాళ్ళు, బిల్డప్ కావాలనుకున్న వాళ్ళకి ఎక్కువ ఈ జాబ్ అనేటువంటిది ఇష్టపడతారు. ఎందుకనంటే ఇక్కడ సూపర్వైజింగ్ డ్యూటీస్ ఉంటాయి. అంటే ప్రతి విలేజ్లో ఉండేటువంటి విఆర్ఓల మీద, రెవెన్యూ ఆఫీసర్స్ మీద, నెక్స్ట్ మనకి ఏదైతే విఆర్ఏలు ఉంటారో వాళ్ళ మీద మొత్తం కూడా మీరు సూపర్వైజింగ్ డ్యూటీస్ మీకు ఉంటాయన్నమాట. అంటే వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు, ఏంటి వాళ్ళ వర్క్స్ ఏంటి, అన్నింటినీ కూడా మీరు ఎప్పటికప్పుడు అజమాయిషీ చేస్తూ సూపర్వైజింగ్ చేసే బాధ్యత మీ చేతిలో ఉంటుంది. ఇక తర్వాత చూసుకుంటే ప్రోటోకాల్ డ్యూటీస్ ఉంటాయండి మీకు. ప్రోటోకాల్ డ్యూటీస్ అంటే ఏంటంటే ఒక మీ యొక్క మండలానికి ఒక ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, చీఫ్ మినిస్టర్స్ కానీ, కలెక్టర్స్ కానీ, ఇట్లా ఎవరైనా ఒక పెద్ద తరహా వాళ్ళు మీకు వచ్చినప్పుడు వాళ్ళ యొక్క భద్రత, వాళ్ళకి ప్రోటోకాల్ పాటించవలసిందంతా కూడా, అదంతా కూడా భద్రత మీన్స్ ఇక్కడ ప్రోటోకాల్ అరేంజ్ చేయవలసినటువంటి బాధ్యత అంతా కూడా మీ చేతిలోనే ఉంటుందన్నమాట. సో ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి డ్యూటీ అని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత చూసుకుంటే ఆ మండలం మొత్తం మీద గ్రీనరీ ఏదైతే ఉంటుందో చెట్లకు సంబంధించి కానీ దాని కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ నువ్వే వహించాల్సి ఉంటుంది. అంటే దగ్గర నువ్వు చెట్లు మొక్కలు పెంచాలని కాదు, నీ డ్యూటీస్ వేరే వాళ్ళకి కింద స్థాయి వాళ్ళకి అలొకేట్ చేసి వాళ్ళు సరిగ్గా చెక్ చేస్తున్నారా లేదా అనేటువంటిది, చేస్తున్నారా లేదని ఎప్పటికప్పుడు చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంటుంది. ఇక తర్వాత చూసుకుంటే పబ్లిక్ ప్రాపర్టీ. మరి పబ్లిక్ ప్రాపర్టీ, పబ్లిక్ ల్యాండ్స్ అనేటువంటివి ఉంటాయి మనకి ప్రతి మండలంలో కూడా. గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రాపర్టీలన్నీ కూడా నువ్వే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది, నీ బాధ్యత. సర్వేలు చేయాల్సి ఉంటుంది, ల్యాండ్ సర్వే అంతా కూడా డిప్యూటీ తహసీల్దార్గా నువ్వే చేయాల్సి ఉంటుంది. మీ మండలంలో ఉన్నటువంటి ల్యాండ్స్, అది ప్రైవేట్ భూములైనా ప్రభుత్వ భూములైనా సరే చేయాల్సి ఉంటుంది. ఇక ట్యాక్స్, నువ్వు పనిచేసేది రెవెన్యూ డిపార్ట్మెంట్లో కాబట్టి ట్యాక్స్ కలెక్షన్ అనేటువంటిది నువ్వే చేయాల్సి ఉంటుంది. అది ల్యాండ్ ట్యాక్స్, అగ్రికల్చర్ ట్యాక్సెస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నిటి బాధ్యత రెవెన్యూ ట్యాక్సెస్, ఇవన్నీ కూడా బాధ్యత ఆ జిల్లా మండలానికి సంబంధించిన ట్యాక్స్ అంతా కూడా నీ కంట్రోల్లోనే, నువ్వే నీ క్రింది స్థాయి అధికారుల్ని ఉపయోగించుకొని ఆ బాధ్యత నువ్వు చేయాల్సి ఉంటుంది. ఇక తర్వాత చూసుకుంటే క్యాష్ అకౌంట్స్, ప్రతి పంచాయతీ కూడా క్యాష్ అకౌంట్స్ మెయింటైన్ చేస్తుంది. అంటే ప్రతి పంచాయతీకి నిధులు వెళ్తుంటాయి, వాళ్ళు పనులు చేస్తుంటారు, వాళ్ళు అకౌంట్స్ మెయింటైన్ చేస్తారు. వాళ్ళు ప్రాపర్గా అకౌంట్స్ మెయింటైన్ చేస్తారా, సరిగా ఖర్చు పెడుతున్నారా లేదా అనేటువంటి అంశాలని నువ్వే చెక్ చేయాల్సి ఉంటుంది. ఇక ముఖ్యమైనటువంటి అంశం తెలుసు, సర్టిఫికేట్స్. మీకు క్యాస్ట్ సర్టిఫికేట్లు, రెసిడెన్స్ సర్టిఫికేట్లు, ఇన్కమ్ సర్టిఫికేట్లు ఇవన్నీ మనం మండల ఆఫీసులకు వెళ్తూ ఉంటాం కదా, అక్కడ ఎవరు జారీ చేస్తారంటే డిప్యూటీ తహసీల్దార్స్. కాబట్టి ఆ సర్టిఫికేట్స్ బాధ్యత కూడా నీ మీదే ఉంటుంది. ఇక సూపర్వైజింగ్ ఆఫ్ సివిల్ సప్లైస్ అంటే మీ మండలంలో ఉన్నటువంటి రేషన్ షాపులు సరిగా పనిచేస్తున్నాయా, వాళ్ళకి మీరు ఎట్లయితే వాళ్ళు సరిగా పంపిణీ చేస్తున్నారా లేదా బ్యాక్ మార్కెట్కి వెళ్ళిపోతుంది, ఇలాంటిదంతా కూడా చెక్ చేయాల్సిన బాధ్యత నీదే ఉంటుంది. ఇక ప్రభుత్వ పథకాలు, ఇక ఆంధ్రప్రదేశ్ అంటే పథకాలకి పెట్టింది పేరు. సో ఇలాంటి పథకాలన్నీ కూడా వచ్చే ఎప్పటికప్పుడు వారానికి ఒక పథకం వస్తుంటుంది కదా, ఈ పథకానికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరినీ నువ్వు అంటే కింది స్థాయి వాళ్ళు తయారు చేసినప్పటికీ ఫైనల్గా అర్హుల్ని గుర్తించి వాళ్ళందరికీ కూడా పథకాలు అందే విధంగా చేయవలసిన బాధ్యత నీదే. ఇక తర్వాత సెన్సస్ కండక్ట్ చేయడం, అంటే మనుషుల సెన్సస్ కాదు, చెట్లు కానీ ఆ మండలంలో ఎన్ని జంతువులు ఉన్నాయి అంటే లైవ్ స్టాక్ అంటాం కదా, అవి ఎన్ని ఉన్నాయనేది ఒక ప్రాపర్ రికార్డ్స్ మెయింటైన్ చేయాల్సిన బాధ్యత కూడా నీదే ఉంటుంది. ఇక రుణాలు అంటే డ్వాక్రా రుణాలు ఉంటాయి, ఇది మనకి పొదుపు సంఘాల రుణాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇస్తున్నప్పుడు అవి ఆ నిర్దేశిత పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గుర్తించి వాళ్ళకి అందే విధంగా చేయవలసినటువంటి బాధ్యత కూడా నీకే ఉంటుంది. ఇక చైల్డ్ మ్యారేజెస్ లేదా ఉమెన్కి సంబంధించి అబ్యూసెస్ కానీ లేదా హెరాస్మెంట్స్ కానీ లేదంటే ఇలాంటివి ఏవైతే జరుగుతుంటాయో వాటిని కంట్రోల్ చేసేటువంటి రెస్పాన్సిబిలిటీ కూడా నీ మీదే ఆధారపడి ఉంటుంది. ఇక దీంతో పాటుగా మీ సేవా కేంద్రాలు ఉంటాయి కదా, వాటికి కూడా సరిగా సర్టిఫికెట్స్ ఇస్తున్నారా, సరిగా వాళ్ళు సేవలు చేస్తున్నారా, ఇవన్నీ కూడా నీ కంట్రోల్లోనే ఉంటాయి. సో ఇన్ని బాధ్యతలు ఉంటాయి కాబట్టి ఎక్కువ మందితో మీరు ఇంటరాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మీకు ఎక్కువ గౌరవం హోదా కూడా లభిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ అనేక పనులు చేస్తున్నారు కాబట్టి అన్నిటికీ మీరు సుపీరియర్ కాబట్టి మీకు చాలా రెస్పెక్ట్ అండ్ హోదా లభిస్తుంది కాబట్టి ఎక్కువ మంది దీన్ని ఇష్టపడుతూ ఉంటారు, ఒక క్రేజీగా ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి దీనికి ఈ జాబ్ రావాలంటే గ్రూప్ 2లో చాలా కష్టపడి చదవాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి ఎప్పుడో చదువుదాం వచ్చాక అనుకుంటే ఇలాంటి జాబులు రావు. సో ఒక 40 years వచ్చేసిన, ఒక యావరేజ్ మట్టిబుర్రున్న, తెలుగు మీడియంలో చదువుకున్న, ఒక విలేజ్లో చదువుకున్న, పెళ్ళి అయిపోయిన పిల్లలున్న, ఇలాంటి కండిషన్స్లో ఒక ఆఫీసర్ హోదా పెద్ద ఉద్యోగం సాధించాలన్నప్పుడు ఏది ఉన్న ఒకే ఒక్క మార్గం మనకి గ్రూప్ 2 మాత్రమే. కాబట్టి గ్రూప్ 2కి ఇంత క్రేజ్ ఉంటుంది, ఇంత పోటీ ఉంటుంది. ఇలాంటి క్రేజ్ ఉన్నటువంటి ఉద్యోగం, పోటీ పడే ఉద్యోగం, లక్షలాది మంది ప్రిపేర్ అయ్యేటువంటి ఉద్యోగానికి నోటిఫికేషన్ వచ్చాక స్టార్ట్ చేద్దాం, లేదా ఇంకొక పాత గ్రూప్ 2 మన రిజల్ట్ వచ్చిన తర్వాత పాత గ్రూప్ 2 మీద జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మొదలెడదాం, ఇలా అనుకునేటువంటి వాళ్ళు ఇక అక్కడే ఉండిపోతారు. ఇలాంటి ఉన్నతమైన ఉద్యోగం సాధించాలనుకున్న వాళ్ళు మొత్తం బ్లైండ్గా మీ ప్రిపరేషన్ మీద మాత్రమే మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఉద్యోగం వచ్చినట్లయితే కెరియర్ ఎంతవరకు ఉంటుందంటే, అవకాశం ఉండి అదృష్టం ఉంటే కనుక ఒక ఐఏఎస్ క్యాడర్ వరకు కూడా వెళ్ళిపోవచ్చు సివిల్స్ రాయకుండానే. అది లిమిటేషన్స్ ఉంటాయి. ముఖ్యంగా చూసుకుంటే ప్రమోషన్స్, మీరు డిప్యూటీ తహసీల్దార్ కదా, ఒక 5 ఏళ్ళు సర్వీస్ చేస్తే తహసీల్దార్ అవుతారు. ఇంకో 10 నుంచి 12 ఏళ్ళు సర్వీస్ చేస్తే ఆర్డీఓ గ్రూప్ 1 కేటగిరీకి వెళ్తారు. ఇంకా తర్వాత ఉంటే డిఆర్ఓకి వెళ్తారు, ఆ తర్వాత జాయింట్ కలెక్టర్కి వెళ్తారు. ఎవరు జాయింట్ కలెక్టర్ వరకు వెళ్తారంటే చిన్న ఏజ్లో కనుక గ్రూప్ 2 కొట్టేసి మీకు ఎస్సీ కానీ ఎస్టీ ఇలా రిజర్వేషన్స్ ఉంటే కనుక ఇక్కడ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. లేదు ఒక మిడిల్ ఏజ్లో ఉద్యోగం కొట్టాం, మనకు అంత రిజర్వేషన్ సపోర్ట్ చేయట్లేదు అన్నప్పుడు ఒక ఆర్డీఓ వరకు కూడా మీరు గ్రూప్ 1 స్థాయి వరకు కూడా వెళ్ళే అవకాశం ఉందన్నమాట. సో ఇలాంటి అద్భుతమైనటువంటి అవకాశం, అద్భుతమైనటువంటి జాబ్ మరొకటి ఉండదు గ్రూప్ 2లో.
కాబట్టి దీనికి అంత పోటీ ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా ఇలాంటి ఉద్యోగం సాధించాలని అనుకున్నప్పుడు బ్లైండ్గా అసలు మనకి ప్రిపరేషన్ తప్ప ఏమీ కనపడకూడదు. అలా ప్రిపేర్ అవ్వండి. అలా మీకు ప్రిపేర్ అవ్వడం చేత కాదు, ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలియదు, ఎట్లా టైంని సెట్ చేసుకోవాలో తెలియదు అన్నప్పుడు మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్లో తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ 1 అధ్యాపకులతో మనం క్లాసెస్ అతి తక్కువ ధరకు అందిస్తాం. So thank you.